కమాండర్ కంట్రోల్ రూమ్ సీసీ కెమెరాలు ప్రారంభించిన మల్టి జోన్ ఐజిపి చంద్రశేఖర్ రెడ్డి. సీసీ కెమెరాలను ప్రతి ఒక్కరూ బాధ్యతగా భావించి ఏర్పాటు చేసుకోవాలని మల్టీ జోన్ డీజీపీ చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. సీసీ కెమెరాల ఆధారంగా అనేక కేసులు ఛేదించవచ్చునని, సీసీ కెమెరాలు ఉన్న చోట దొంగతనాలు జరగవని ఆయన తెలిపారు. జిల్లా కేంద్రంలోని పాత జాతీయ రహదారిపై ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలకు సంబంధించిన కమాండ్ కంట్రోల్ రూమ్ ను పట్టణ పోలీస్ స్టేషన్లో multi zone one inspector general of police Chandrasekhar Reddy ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా S P Sindhu Sharma, A S P Chaitanya Reddy, additional S P నరసింహారెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మల్టీజోన్ ఐజీపీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ సీసీ కెమెరాలు ఉన్న ప్రాంతాల్లో దొంగతనాలు జరిగే అవకాశం తక్కువ ఉంటుందని అన్నారు. ఎన్నో కేసులు ఛేదించడంలో సీసీ కెమెరాలు పాత్ర ఉందని అన్నారు. పట్టణంలో సీసీ కెమెరాల ఏర్పాటుకు సహకరించిన అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. సీసీ కెమెరాల ఏర్పాటుకు సహకరించిన దాతలను సన్మానించారు.
మీరందరూ ముందుకొచ్చి మీ బాధ్యతగా గుర్తించి మీ ఖర్చుతోని ఈరోజు సీసీ కెమెరాలు పెట్టించినందుకు మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు. అయితే ఈ సీసీ కెమెరాల ప్రాధాన్యత అందరికీ తెలుసు. ఇది ఒక్క ఒక్క ఉపయోగం అని కాదు, సీసీ కెమెరాలతో అది వంద ఉపయోగాలు ఉంటాయి. అందరూ ఏమంటారు అంటే సీసీ కెమెరాలు పెడితే దొంగతనాలు జరగవు అని అనుకుంటారు. కానీ అదొకటే కాదు, చాలా మల్టీపర్పస్ చాలా ఉపయోగాలు ఉంటాయి సీసీ కెమెరాలు ఉంటే. ఆ అంటే కొన్ని కొన్ని మీకు ఊహించని సంఘటనలు కొన్ని జరిగినాయి చెప్తే మీకు కొంచెం అర్థమవుతుంది. ఒక దగ్గర ఒక టౌన్ లో జహీరాబాద్ ఒకసారి ఏమైంది, ఒక అమ్మాయి సడన్ గా మాయమైపోయింది. అందరేమో కిడ్నాప్ కిడ్నాప్ అని చాలా న్యూస్ అనుకున్నారు. అనుకొని వచ్చి బాగా ప్రాబ్లం అయింది, అమ్మాయిని కిడ్నాప్ చేశారు, అమ్మాయిని కిడ్నాప్ చేశారని. వెంటనే మేము కేసు రిజిస్టర్ చేసినాం. చేసి సీసీ కెమెరా చెక్ చేస్తే అమ్మాయి ఒక అబ్బాయితోనే వెళ్ళింది. పేరెంట్స్ కూడా అప్పుడు పేరెంట్స్ కూడా నమ్మలేకపోయారు. మేము కెమెరాలో చూపించినాం, చూడండి అని మీ అమ్మాయికి ఇట్లా ఇష్టపూర్వకంగా ఒక అబ్బాయితో వెళ్ళింది అని చూపిస్తే అప్పటి వరకు ఎవరు తెలియదు ఆ విషయం. అప్పటిదాకా బాగా ప్రాబ్లం క్రియేట్ చేశారు, బాగా న్యూసెన్స్ అయింది. ఆ సీసీ కెమెరా చూపిస్తే అప్పుడు వాళ్ళకి అర్థమైపోయింది, ఓహో ఇట్లా లవ్ అయిపోయారండి. ఇంకా ఓ దగ్గరనేమో మొన్న ఒక పిల్లి తీసుకొచ్చేసింది అది, దాంతో అందరికీ అర్థమైంది సీసీ కెమెరాలతో. ఇట్లా ఒక్కరికి కాదు, చాలా ఉపయోగాలు ఉంటాయి సీసీ కెమెరాతో. సీసీ కెమెరాలు ఉన్నాయంటే మీ ఏరియాకు దొంగలు కూడా రారు. సీసీ కెమెరాలు ఉన్నాయి కాబట్టి దొరికిపోతామని చెప్పేసి ఆ ఏరియాలో ఎవరు రోడ్ల మీద దొంగతనాలు కావచ్చు, ఇంకా వేరే చట్ట వ్యతిరేక కార్యకలాపాలు, మహిళల్ని వేధించడం కావచ్చు, లేకపోతే ఈ చైన్ స్నాచింగ్లు ఇట్లాంటివి ఇవన్నీ ఆడ కెమెరాలు ఉన్నాయి. ఆడ ఒక బోర్డు పెట్టాలి మీరు. ఇప్పుడు మీరు మీ కాలనీస్ లో ఇప్పుడు మీరు ఇచ్చారు కదా, అక్కడ ఒక బోర్డు పెట్టండి, ఈ ఈ కాలనీలో సీసీ కెమెరాలు ఉన్నాయి జాగ్రత్త అని. ఆ బోర్డు పెడితే ఇంకా ఎవరు రారా ఆ ఏరియాకి. ఇట్లాంటి చైన్ స్నాచర్స్ కావచ్చు, మహిళల్ని వేధించే వాళ్ళు కావచ్చు, పిక్ పాకెటర్స్ కావచ్చు, ఇంకా ఇట్లాంటి ఇల్లీగల్ యాక్టివిటీ చేసే వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఆ ఏరియాకి రారు ఎవరు. కాబట్టి కెమెరాలు ఉన్నాయంటే నేరాలు జరగవు అక్కడ. ఒకవేళ జరిగినా కూడా దొరికిపోతారు. మరి ఈ ఈ ఇంత ప్రాధాన్యతను మీరందరూ గుర్తించి మీరందరూ మీ ఖర్చులతోని మీరు ముందుకొచ్చి ఏర్పాటు చేసినందుకు తప్పకుండా మేము ఆ కెమెరాలు మాకు విధి నిర్వహణలో తప్పకుండా ఉపయోగం కల్పిస్తాము. అవుతాయి, అన్ని విధాలుగా మీకు ఉపయోగపడతాయి. శాంతి భద్రతల్ని కాపాడతాం. ఈ సీసీ cameras మీరందరూ ముందుకొచ్చి మీ బాధ్యతగా.
ఇప్పుడైతే ninety eight cameras sir. Plus టౌన్లో మెయిన్ సిటీ నుంచి వచ్చినా, ఇటు సిటీ నుంచి వచ్చినా, నిజామాబాద్ నుంచి వచ్చినా, నిజాం సార్ మన అందరూ సహాయపడ్డారు సార్ వారిలో.